ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 11వ శ్లోకంలోని 95 నుంచి 103 నామాల వరకు గల వాటి యొక్క అర్థాలను ఇప్పుడు తెలుసుకుందాం. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరచ్యుత వృష కపరమేయాత్మ సర్వయోగ వినిస్మృత. ఈ శ్లోకంలో భగవంతుని 9 నామాలున్నాయి. ఇంతకు పూర్వం సర్వదర్శనుడు అని చెప్పుకున్న ఆ భగవంతుని ఈ నామాలకు విశేషాలను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు 95వ నామం అజహ. ఈ పదానికి పుట్టుక లేనివాడని అర్థం. పుట్టని వాడు కాదని, ఇక ముందు పుట్టబోడని కూడా అర్థం వస్తుంది. ఎవరికి పుట్టుక ఉంటుందో వారికి మరణం ఉంటుంది. భగవంతుడు స్వయంభువు అయినందువలన ఆయన ఎల్లప్పుడూ ఉన్నాడనే భావించాలి. తన పుట్టుకకు మరొకరి కారణం కాని వారే స్వయంభువులవుతారు. భగవద్గీత సాంఖ్యయోగంలో ఆత్మతత్వ విచారణం ఈ విధంగా ఉంది. నజాయతే మ్రియ దేవాక దాచి నాయం భూత్వా భవితావాన భూయః అజో నిత్య శాశ్వతో యం పురాణో నహన్యతే హన్యమానే శరీరే అని. ఇందులో ఆత్మ శాశ్వతమని చెబుతూ నిత్యమని ప్రతిపాదిస్తూ ఇది జనన మరణాలు లేని అజహ అని ఒక పదాన్ని ప్రయోగించడం జరిగింది. ఆత్మ అజుడే, పరమాత్ముడే అజుడే అని దీనివల్ల తెలిసిపోయింది. శరీరం పోయినా పోనిదేదైతే ఉన్నదో అదే ఆత్మ అని, ఆ ఆత్మయే అజుడని వ్యాఖ్యానించుకోవాలి. అంతకు అన్నింటి పుట్టుకకు మూలమైన ఆ పరమాత్మకు మరొకటి ఏమిటి ఆధారం లేదు. ఆయనే స్వయంభువు అయినప్పుడు మరొకరి సహాయం ఆయనకు అక్కర్లేదు కదా. అందుకే పరమాత్మ పరపరంగా ఈ అజహ శబ్దం సార్థకమైంది. ఇక 96వ పదం నామము సర్వేశ్వర. అందరికీ ఈశ్వరుడైన కారణంగా ఆ ప్రభువును సర్వేశ్వరుడని పిలిచారు. ఈశ్వరులకే ఈశ్వరుడని కూడా దీనికి అర్థం. ఆ ఆధిపత్యాన్ని ఎవరూ ప్రశ్నించలేరు. మృత్యువునైనా నిరోధించే పరమశక్తి ఈశ్వరునికి ఉంది. దీనికి ఒక ఉదాహరణ తెలుసుకుందాం, చూద్దాం ఇప్పుడు. మార్కండేయునికి 16 సంవత్సరాల ఆయుష్యే ఉన్నది కదా. అది ఆయనకు తన తల్లిదండ్రుల వలన తెలిసింది. అవసాన దశలో మార్కండేయుడు నిరంతర ఈశ్వర ధ్యానంలో ఉన్నాడు. నియమం ప్రకారం యమధర్మరాజు వచ్చి మార్కండేయుని ప్రాణం తీసుకోబోయాడు. మార్కండేయుడు యముణ్ణి చూచి భయపడ్డాడు. ఈశ్వరుణ్ణి కౌలించుకుని పట్టు విడవకుండా శరణాగతుడయ్యాడు. వెంటనే ఈశ్వరుడు ప్రత్యక్షమై యమధర్మరాజును నొప్పించి ఒప్పించి మార్కండేయుని ప్రాణాలు కాపాడడమే కాకుండా అతనికి దీర్ఘాయుష్ను కూడా ప్రసాదిస్తాడు. ఈ విధంగా భక్తునిపై, మృత్యువుపైన, ప్రకృతిపైన, సృష్టిపైన సర్వాధికారాలు ఉన్నవాడైనందువలన ఆ పరమేశ్వరునికి సర్వేశ్వర నామం సార్థకమై ఒప్పింది.
ఇక 97వ నామము సిద్ధ. ఇక పొందవలసినదేమీ లేనివాడు సిద్ధుడు. ఈ సృష్టిలో మోక్షమే పరమ గమ్యం కదా. పరమాత్ముడే వై స్వరూపుడైనందువలన ఇక తనకు కొత్తగా పొందవలసిందేమీ లేదని భావించాలి. ఇక్కడ మనం పరిపూర్ణత్వానికే ఏది కొంత కలిపినా కొత్తగా కలిపినట్లే కనిపించదు. సముద్రంలో ఓ నది వచ్చి కలిస్తే కొత్తగా కలిసినట్లే అనిపించదు కదా. ఎన్ని నదులు కలిసినా కూడా సముద్రంలో నీటిలో కలిసిపోతాయి, కానీ ఎన్ని నదులు కలిసాయనే విషయం మనకు తెలియదు. చూస్తే సిద్ధులైన వారు అంత పరిపూర్ణంగా ఉంటారన్నమాట. పైగా తమను ఆశ్రయించిన వారిని కూడా వారు సిద్ధులుగా చేస్తారు. అర్జునుడు నేను నీకు వశమైపోయినానని, నీ శిష్యుణ్ణి అని పరమాత్మను ఆశ్రయించాడు కదా. పరమాద్భుతమైన గీతాబోధన కూడా విన్నాడు. చివరికి వ్యామోహం అంతా నశించింది అన్నాడు. సందేహం తొలగింది, అజ్ఞానం దూరమైంది, జ్ఞానం కలిగింది. ఇక నీవు చెప్పినట్లే చేస్తాను అని ప్రకటించాడు. ఇక్కడ ఈ శ్లోకాన్ని చూడండి. నష్నోమోహ స్మృతిర్లాభ సాదాన్మయ అచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. సిద్ధుడైన పరమాత్ముని అర్జునుని కూడా సిద్ధునిగా మార్చివేసి వాడవడానికి ఇంతకన్నా మించిన ఉదాహరణ ఇంకేం కావాలి? అందుకే సిద్ధులను చేరిన వారు సిద్ధులవుతారని భావించాలి. 98వ నామం సిద్ధి. సిద్ధి అంటే ఫలం అనే అర్థం. లౌకిక వ్యవహారంలో ప్రాప్తించింది అనే అర్థంలో ఈ సిద్ధి పదాన్ని ప్రయోగిస్తుంటారు. ఉత్పత్తిదారుడు మంచి ఫలితాన్ని పొందినప్పుడు సిద్ధి పొందానని సంతోషిస్తాడు. అయితే భగవంతుడిచ్చే పరమఫలం అనగా సిద్ధి అమృత ఫలమైన మోక్షమే కానీ మరింకేమీ కాదు. భవబంధ విమోచనం కలగడం, భగవంతునిలో లీనం కావడం దీనికి మూలం. పరమాత్ముడే కావడం ఇక్కడ ప్రధానంగా గుర్తించాలి మనం. అందుకే సిద్ధి అంటే మోక్షామృత ఫల సిద్ధియే తప్ప మరింకేమీ కాదు అని అర్థం అన్నమాట. కపిల దేవహూతి సంవాదంలో తల్లి అయిన దేవహూతితో కపిలుడిలా అంటాడు. వినుమదిగాక ఈ భువి దివిన్ పలుమారు చరించునాత్మ ధనపశుపుత్ర మిత్ర వనితాతిథిపై తగులంబు మానిన నన్న ముని విశ్వతో ముఖనాన్య గతిన భుజించెని నేనివా నిని మనుమృత్యు రూప భవ నీరదినే తరింపజేయుదున్. కపిలుడు పరమాత్ముని అవతారమే అని పురాణాలు చెప్తున్నాయి. బంధాలు వదిలి తాను అనన్య గతి భజించాలని కపిలుడు అంటాడు. అలా భజించిన వాడిని మృత్యురూప సంసార సముద్రం నుండి తరింపజేస్తానని కపిలుడు అంటున్నాడు. ఈ తరింపజేయడం సిద్ధి పొందింపజేయడమే కదా. సిద్ధి పొందిన వారే సిద్ధి నివ్వడానికి అర్హత ఉన్నవారు. ఆ అర్హత ఒక్క పరమాత్మునికి మాత్రమే ఉన్నది. అందుకే ఆ దేవదేవునికి సిద్ధి నామం సార్థకమై ఒప్పుతున్నది. 99వ నామం సర్వాది. సర్వభూతాలకు ఆది కారణమైన వాడైనందువల్ల భగవంతుణ్ణి ఆ పేరుతో పిలుచుకోవడం జరుగుతున్నది. ఈ సృష్టి కార్యం ఒకటి జరుగుతున్నది. కార్యమునకు కారణం ఒకటి ఉన్నది. ఆ కారణమే భగవంతుడు. లౌకిక దృష్టితో కదులుతున్న అలలు కార్యమనుకుంటే సముద్రం కారణం అనుకోవచ్చును. కారణం లేకుండా కార్యం జరగదు కదా. అయితే కార్యం ఎప్పుడూ నశించేదే, కారణం మాత్రం నశించదు. అది కార్యం జరిగినా జరగకపోయినా కారణం మాత్రం ఆదిలోనూ మధ్యలోనూ అంతలోనూ ఎప్పుడూ ఉంటుంది. ఇందులోని ఆదియే సర్వాదిగా అనబడుతుంది. ఆ విధంగా ఈ నామం సార్థకమైంది. ఇక 100వ నామం అచ్యుత. అచ్యుతుడు చ్యుతుడు అనగా చ్యుతుడు కానివాడు అచ్యుతుడని అర్థం. చ్యుత మనగా ఉన్న చోటు నుంచి జారిపోవడం. స్వరూప సామర్థ్యాల విషయంలో పతన స్థితి లేకుండా ఉన్న కారణంగానే పరమాత్ముడు అచ్యుతుడని పిలువబడ్డాడు. శాశ్వతం శివమచ్యుతం అని నారాయణ ఉపనిషత్తులో మనకు చూస్తే తెలుస్తుంది. అంతేగాక శృతి పరమాత్ముడిని గూర్చి శాశ్వతుడని, శుభకరుడని, అచ్యుతుడని ప్రామాణికరిస్తున్నది. అలలు నశిస్తాయి, కానీ సముద్రము అలాగే ఉంటుంది. కుండ పగులుతుంది, కానీ మన్ను అలాగే ఉంటుంది. సృష్టి నశిస్తుంది, కానీ సృష్టికర్త ఉంటాడు. ఈ విధంగా కార్యకారణాల్లో కార్యం పోయినా కారణం ఉంటుందని భావించి అచ్యుత శబ్దాన్ని అన్వయించుకోవాలి. ఇక వృషాకపి 101వ నామం. సంస్కృత సాహిత్యంలో ఒక్కొక్క పదానికి ఎన్నో అర్థాలుంటాయి. వృష శబ్దానికి ధర్మమని అర్థం ఉన్నది. క అనగా నీటి నుండి అని, అపాత్ అనగా ఉద్ధరించుట అనే అర్థాలు ఉన్నాయి. నీటి నుండి ఉద్ధరించబడినది భూమి. అలా ఉద్ధరించినవాడు వృష ధర్మస్వరూపుడు, కపి స్వరూపుడు అయినందువల్ల వృషాకపి అని నారాయణుడు పిలువబడుతున్నాడు. నిజానికి పరమాత్ముడు ధర్మస్వరూపుడు. భూమిని ఉద్ధరించిన కాలంలో వరాహరూపుడు ఇదే వృషాకపి రూపంగా చెప్పబడింది. రామావతారంలో రాముడు ధర్మమూర్తిగా చెప్పబడ్డాడు. ఆ అవతారంలోనే శివాంశతో జన్మించిన కపి ధర్మ రక్షకుడు అండగా నిలిచాడు. ధర్మరూపము, రక్షణ రూపము ఈ రెండు సృష్టి సౌభాగ్య సౌందర్యాలకు మూలాధారాలుగా ఉన్నాయి.
ఇక 102వ నామం అమేయాత్మ. మేయమనగా పరిమితి ఉన్నదని అర్థం. అమేయమనగా ఇంత పరిమితి అని నిర్ణయించడానికి శక్యం కాలేదని అర్థం. పరమాత్ముడు అమేయాత్ముడు. భగవద్గీతలో అర్జునుడు, ఓ కృష్ణ, నిన్ను అనంత రూపునిగా పరమాక్ష రూపునిగా దర్శిస్తున్నాను. ఈ అనంత రూపము పరమాక్షరత్వము తత్వము కొలవడానికి సాధ్యమయ్యేవి కావు కదా అంటాడు. కౌరవ సభలో రాయబారి అయిన శ్రీకృష్ణుణ్ణి దుష్ట చతుష్టయం బంధించ సంకల్పించింది. విశ్వరూప దర్శనంతో పరమాత్ముని అమేయతత్వం అక్కడ అందరికీ బోధపడింది. నీట మట్టి ఉన్నది తల్లి బాలకృష్ణుని నోటిలో లోకాలను చూచి పరమాత్ముని అమేయత్వ తత్వాన్ని యశోదమ్మ ఆశ్చర్యపోయింది. శ్రీకృష్ణుని 16,000 గోపికల సంసారిక జీవనాన్ని పరిశీలింప వచ్చిన నారదుడు భగవంతుని అమేయతత్వాన్ని అందుకోలేకపోయాడు. ఇవన్నీ లౌకిక లోకం కొరకు చెప్పుకునే ఉదాహరణలే కానీ తల్లి ప్రేమతో నోట కట్టినప్పుడు ఆ తల్లి విశ్వప్రేమకు ఆ అపరిమిత శక్తికి కూడా పరిమితి వచ్చేసింది. భక్తి ప్రేమల అమేయమైన శక్తి కూడా తలవంచేస్తున్నది లౌకిక సత్యమే. లేకపోతే ఏ హద్దుల్లో ఉండని పరమాత్మను హద్దుల్లో ఉంచిన ఆ తల్లి శక్తి అపూర్వమైనది. కాకపోతే ఇవి భగవంతుని లీలలుగా చెప్పుకుంటాం అంతే. అందుకే అమేయాత్మ అన్న నామం శాస్త్రీయ సత్యంగాను వేదాంత యథార్థంగాను అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఇక 103వ నామం చివరిది సర్వయోగ వినిస్మృత. ఈ శ్లోకంలో అన్ని విధాలైన సంబంధాల నుండి సంగత్వాల నుండి వెలికి వచ్చిన వాడని ఈ నామానికి అర్థం. సంబంధం కానీ సంగత్వం కానీ ఎప్పుడూ ఉంటుంది. ఆ వస్తువు మనకన్నా వేరై ఉండాలి, అదే లేదా మనం వేరుగా చూస్తుండాలి. అప్పుడు మాత్రమే సంగత్వంపై దృష్టి పడుతుంది. కానీ భగవంతునికి ఈ ప్రపంచంలో అన్య వస్తువే ఉన్నది. అందువల్ల ఆయనకు సంగత్వం అనేది లేదు. అన్నిట్లో ఉన్నవాడు, అనన్యంగా ఉన్నవాడు. ఇక సంగత్వాన్నేందుకు ఆపేక్షిస్తాడు? అందుకే భగవంతుడు సర్వయోగ వినిస్మృతుడు. ఓ రామా, నా ప్రయత్నం చేత నేను నిన్ను పొందాలనుకుంటున్నాను. కానీ కోటి జన్మలకైనా పొందుతానో లేనో చెప్పలేను. కానీ నీ యొక్క అనుగ్రహం కలిగితే ఈ జన్మలోనే, ఈ క్షణంలోనే నిన్ను పొందగలను అని కబీర్ దాస్ అంటాడు. మరి ఎవరితో ఏ సంబంధం లేని ఆ పరమాత్మ అనుగ్రహం మనకెలా కలుగుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం భగవద్గీతలో దొరుకుతుంది.
సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. 16వ అధ్యాయంలోని 9వ సర్గలోని 29వ శ్లోకం. నేను విధంగా సమస్త ప్రాణుల్లోనూ సమానంగా ఉంటాను. నేను ఒకరిని ద్వేషించను, మరొకరిని ఇష్టపడను. ఎవరు నిన్ను భక్తితో ఉపాసిస్తారో వారిలో నేను ఉన్నాను, నాలో వారున్నారు. ఇది భగవద్వచనం. భాగవత గ్రంథంలో ఖట్వాంగుడనే రాజర్షి కొన్ని క్షణాల్లో పరమాత్మను పొందగలిగాడు. గోవింద నామకీర్తన కావించి భయంబు దక్కి ఖట్వాంగధరి త్రివిభుడు చూరగొని ఎను కైవల్యము 1-2 గడియల్లోనన్ అని. ప్రయత్నంలో మనిషి ఉంటాడు. ఆ ప్రయత్నం శుద్ధమైనప్పుడు నిస్సంగుడైన ఆ పరమాత్మలో చేర్చుకుంటాడు. నిస్సంగత్వం పొందిన తర్వాతనే చేర్చుకోవడం కూడా జరుగుతుంది. పరమాత్ముడు యోగాది సాధనల నుండి కూడా వెలికి వచ్చిన వాడని తెలియడానికి తెలియబడేవాడని కూడా ఈ సర్వయోగ వినిస్మృత అనే పదానికి అర్థం చెప్పవచ్చు. ఇప్పటితో ఈ 11వ శ్లోకంలోని 95 103 నామాల వరకు అర్థాలు తెలుసుకుందాం. తర్వాత 12వ శ్లోకంలో నామాలకు అర్థాలు తెలుసుకుందాం. శుభమస్తు.